మే 13వ తేదీ ఎన్నికలు అయిన దగ్గర నుంచి దాదాపుగా ఇవాళ మే 21, గత 8 రోజులుగా పచ్చ తమ్ముళ్ళు, పచ్చ మీడియా, ఎల్లో మీడియా, వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ల్లో కూటమి రాబోతుంది, కూటమి అధికారాన్ని చేకూర్చబోతుంది, కూటమిదే విజయం అని చెప్పి జబ్బలు చరుచుకుని సంకలు గుద్దుకొని సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇదిగో నువ్వు మంత్రి, ఇదిగో నేను హోంమంత్రి, ఇదిగో నీకా పదవి నాకా పదవి అని చెప్పి సునకానందం పొందుతా ఉన్నారు. పొందండి, ఎంతవరకు పొందాలో అంతవరకు పొందాలి, పొందండి. జూన్ 4వ తేదీ వరకు, జూన్ 3వ తేదీ రాత్రి వరకు మీరు ఎన్ని సంబరాలు చేసుకున్నా జూన్ 4వ తేదీ మాత్రం ఇన్షాల్లా ప్రజా తీర్పు వెలువడే రోజు రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పోతా ఉన్నారు, ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించబోతా ఉన్నారు. జగనన్న ప్రభుత్వమే రెండోసారి రాబోతుంది. 115 నుంచి 125 సీట్ల మధ్యలో రాబోతా ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా. జూన్ 4వ తేదీ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకపోతే, రెండోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాకపోతే, కూటమికి అధికారం వస్తే గనక నా యొక్క పదవికి నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాన్ఫిడెంట్గా ఉన్నాం, బలంగా నమ్ముతున్నాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి.